పూర్వం జమదగ్ని అని ఒక మహర్షి ఉండేవాడు. తక్కిన ఋషులలాగా ఆయన తపశ్శాలి మాత్రమే కాదు, విలువిద్యలో గొప్ప నేర్పరి. ఆయన భార్య పేరు రేణుక. జమదగ్నికి ఒక సరదా ఉండేది. తన ఆశ్రమానికి దగ్గర ఉన్న ఒక పెద్ద మైదానంలో ప్రతిరోజూ ఆయన కూర్చోవడం, కూర్చుని అంబులపడి నుంచి బాణాలు తీసి వదలటం, ఆయన విడిచిన బాణాలను రేణుక తెచ్చి అందిస్తూ ఉండటం. ఒకనాడు జమదగ్ని మామూలుగా బాణాలు వదులుతూ ఉన్నాడు. వాటిని తీసుకురావటానికని రేణుక వెళ్ళింది కాని జామునర పొద్దెక్కినా తిరిగ రాలేదు. ఎంతసేపు కనిపెట్టుకుని ఉన్నా తన ప్రియమైన రేణుక రాకపోయేసరికి జమదగ్నికి మనస్సులో ఆత్రం కలిగింది. ఆయన తన దివ్యదృష్టివల్ల రేణుక ఎండలో పైన నెత్తి కింద పాదాలు కాలుతూ నెమ్మదిగా రావటం కనిపెట్టాడు. మహర్షి ఉగ్రుడైనాడు. అవురా, ఈ సూర్యునికి ఎంత పొగరు! నా రేణుకకు కష్టం కలిగిస్తాడా? ఏమనుకున్నాడో ఏమో, ఇంకా నా సంగతి తెలియదు కాబోలు అంటూ సూర్యభగవానుని వైపు తీవ్రమైన బాణం సంధించాడు. మహర్షి కోపం చూచి సూర్యభగవానుడు ఒక బ్రాహ్మణుడి రూపంతో భూలోకానికి దిగివచ్చి జమదగ్ని ఎదుట నిలబడి, మహాత్మా, కర్మసాక్షి అయిన ఆ సూర్యుడినే సంహరించబోతున్నారేమిటి? ఆయన వల్లనే కదా లోకాలు సక్రమంగా నడుస్తున్నవి. సూర్యుడే లేనినాడు ఇక ప్రపంచమెక్కడిది? అన్నీ తెలిసిన తమరే ఇలా క్రోధం పూనవచ్చా అని అడిగాడు. అందుకు జమదగ్ని, బ్రాహ్మణోత్తమా, ఈ విషయము మీకేమీ తెలియదు. ప్రియమైన నా సతీమణికి అతను ఎంత ఆయాసము కలిగించాడో మీకేమి తెలుసు? ఏమైనా సరే ఆ దుర్మార్గున్న భస్మము చేసి తీరతాను. మీరు తప్పుకోండి అన్నాడు. అప్పుడు బ్రాహ్మడి రూపంలో ఉన్న భానుడు, మునీంద్ర, రహస్యమెందుకు? నేనే సూర్యుడను. నీ ప్రియసతికి ఆయాసం కలిగించినందుకు మన్నించ వలసింది అని ప్రార్థించాడు. భానుడు ఇలా అనేసరికి జమదగ్ని కోపం ఎక్కడిదక్కడనే ఎగిరిపోయింది. ఆయన సూర్యుణ్ణి దగ్గరకు తీసుకొని ఆదరించి, భానుడా, భలేవాడివయ్యా! నా రేణుకచూడు ఎంత అలిసిపోయిందో. ఆమె శిరస్సు ఉడికిపోయింది, పాదాలు బొబ్బలెక్కినయి, శరీరమంతా కమిలిపోయింది. ఆమె తాళలేనంత ఎండ కాయించావుకదా, మరి ఎవరికి కోపం రాదు నీవే చెప్పు అని మందలించాడు. అప్పుడు భానుడు మందహాసంతో గొడుగు, చెప్పులు అనే రెండు వస్తువులను కల్పించి మునీంద్రునికిచ్చి, మహాత్మా, ఇవి అపూర్వమైన వస్తువులు. ఇప్పటివరకు మూడు లోకాలలో కూడా ఇవి లేవు.
తల్లి అయినటువంటి రేణుకాదేవి కోసం వీటిని సృష్టించాను. ఈ చెప్పులు తొడుగుకొన్నట్టయితే పాదాలకు నా వేడి తాకదు. తలపైన ఈ గొడుగు వేసుకొన్నట్టయితే వంటికి నా కిరణాలు తగలవు. వీటిని ఉపయోగిస్తే నా వేడివల్ల బాధ కలగదు అని చెప్పి వెళ్ళిపోయాడు. అది మొదలు భూలోకంలో గొడుగు, చెప్పులు వాడుకుంటూ మానవులు ఎండ బాధ లేకుండా సుఖంగా ఉంటున్నారు.